త్రిసంధ్య క్షేత్రానికి ఉన్న మరొక పేరే త్రయంబకము. ఈ మందిరము నాసిక్కు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ త్రయంబక్ పట్టణంలో ఉంది. దేవాది దేవుడు అయిన శంకరుడిని ద్వాదశ jyotirlinga ఆలయాలలో ఇది కూడా ఒకటి. పంచధాతువులతో నిర్మించిన ధ్వజస్తంభము ఈ మందిరంలోని మరొక ఆకర్షణ. లింగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల స్వరూపాలు కూడా ఉంటాయి. ఇలాంటి అద్వితీయమైన విశేషము ఇక్కడ ఒక్కచోట మాత్రమే కనబడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ప్రతిరోజు కూడా చేసే అభిషేకాల వలన ఆ రూపాల్లో స్పష్టత అనేది లోపించింది. లింగాలకి త్రిమూర్తులతో చేసిన బంగారు తొడుగుని తొడగడం జరుగుతుంది. దాని మీద రత్నాలు పొదిగిన బంగారు కిరీటాన్ని పెడతారు. పీష్వాల కాలం నుంచి ఈ త్రయంబకేశ్వరుడిని స్వర్ణాభరణ భూషితుడిగా అలంకరిస్తారు. ఆదిశంకరుని పంచముఖ బంగారు కిరీటము వజ్ర వైడూర్యాలతోనూ విలువైన రత్నాలతోనూ ఎంతో సుందరంగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి కిరీటం పాండవుల కాలం నాటిది అని అంటారు. దీన్ని ప్రతి సోమవారము అలాగే కార్తీక పౌర్ణమి, మహాశివరాత్రి పర్వదినాలలో కుశావర్ధ తీర్థస్థలానికి తీసుకొని వెళ్తూ ఉంటారు. తర్వాత దీన్ని ఊరేగింపు ఉత్సవాన్ని కూడా నిర్వహిస్తారు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.